ఎస్ వంట నూనె ధరలు సలసలా కాగుతున్నాయి, ముట్టుకుంటే మంట పుట్టిస్తున్నాయి. గత కొన్నేళ్లుగా ఆకాశానికి నిచ్చెన వేస్తూ పేద మధ్యతరగతి ప్రజల గుండెల్లో దడ పుట్టిస్తోన్న కుకింగ్ ఆయిల్ ధరలు మరోసారి మళ్లీ భారీ షాక్ ఇచ్చాయి. అన్ని రకాల వంట నూనెల ధరలు కిలోకి ఇరవై నుంచి ముప్పై రూపాయల పై వరకు కూడా పెరగడంతో సగటు సామాన్యుడు లబోదిబోమంటున్నాడు. వంట నూనెలను కొనేందుకు దుకాణాలు, మాల్స్కు వెళ్లిన వినియోగదారులకు ఆ రేట్లను చూసి గుండె గుభేలమంటోంది. ఇప్పటికే కూరగాయల ధరలు, పప్పులు ఉప్పులు భగ్గుమంటున్న తరుణంలో ఇప్పుడు ఈ వంట నూనెలు కూడా చుక్కలు చూపిస్తుండడంతో అసలు బతికేదెలా అంటూ సగటు జీవి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. వంట నూనెల ధరలు ఇప్పుడే ఎలా ఉంటే రాబోయేది పండుగల సీజన్. వచ్చే నెలలో దసరా, దీపావళి లాంటి పెద్ద పండుగలు ఉన్నాయి. ప్రతి ఇంట్లో పిండి వంటలు చేసుకోవడం సాంప్రదాయంగా వస్తుంది. దీంతో కుకింగ్ ఆయిల్ వినియోగం పెరిగి ధరలు ఇంకాస్త కొండెక్కే అవకాశం ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మన దేశంలో అయితే వినియోగానికి సరిపడా వంట నూనెల ఉత్పత్తి జరగడం లేదు. నూనె గింజలను విదేశాల నుంచి భారీగా దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. తాజాగా ఆ దిగుమతులపై విదేశీ సుంకం పెంచడంతో ఆ ధరల పోటు ఇప్పుడు సామాన్యులపై పడింది. ఇదే అదనుగా చూసి ఇటు దళారులు కూడా రంగంలోకి దిగారు. కృత్రిమ కొరత సృష్టించి ధరలను ఇంకాస్త పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ప్రధాన నగరాల్లోని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లోనూ ఆయిల్ ప్యాకెట్ల కొరత కనిపిస్తోంది. నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. మార్కెట్లోకి నూనె రాకుండా బ్లాక్ చేస్తున్నారు వ్యాపారులు. వంట నూనెల ధరలు భారీగా పెరగడంతో పేద మధ్యతరగతి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కుకింగ్ ఆయిల్ కొనేందుకు దుకాణాలకు వెళ్లాలంటేనే భయం వేస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తగినంత సరఫరా ఉండేలా చూసి రేట్లు తగ్గేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. తమ ఆదాయం పెరగదు, కానీ ఇలా నిత్యావసర ధరలు రోజురోజుకి ఆకాశాన్ని తాకుతూ పోతే బతికేది ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంటే వచ్చే దసరా, దీపావళికి ధరల మంటలు ఇంకెలా ఉంటాయోనని వాళ్ళంతా కంగారు పడుతున్నారు.